ఆ లైన్ లోపలికి పంపించి వాళ్ళ అంతరాలయంలోకి వెళ్ళి జేవిజుల దగ్గర నుంచి ఆ లోపలికి వెళ్ళేసి ఇట్లా బయటకు వచ్చేటట్టు చేయండి.
ఓకే. అది. ఆ! హ్మ్.
ఈ రెండు కంటిన్యూ అవుతున్నాయి అనుకోండి, ఇటు ఫ్రీ వాళ్ళకి దర్శనం అయిపోతానే ఉంటుంది, ఈ సేవలు వీళ్ళు కూడా చూసినట్టు అవుతుంది.
హ్మ్.
సుప్రభాతము తోమాల ఇట్లాంటివి ఈ భక్తులకు కూడా అదృష్టం వస్తుందిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు టికెట్లు కొన కొనకపోయినా కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏం పాపం చేయలేదు కదా, డబ్బులు లేకపోవడం పాపమా?
హ్మ్. హ్మ్.
డబ్బులు ఉంటేనే ఆ దర్శనాల కాదు కదా.
అవు హ్మ్.
శుభ్రంగా వాళ్ళకు కూడా ఆ దర్శనం లభిస్తుంది భగవంతుడి దయ వల్ల, వీళ్ళు ఇప్పించినట్టు ఉంటుంది కదా అది.
అవును. హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళకి అది జరుగుతుంది.
హ్మ్.
కానీ ఆ టిక్కెట్లు కొనేవాళ్ళు ఇదంతా కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మానసిక సంతృప్తి ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఈ క్రౌడ్ అట్లా నిండుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సుప్రభాతం టైంలో దర్శనం, తోమాల టైంలో దర్శనం ఒక ఐదు వందలు వెయ్యో పదిహేను వందలు లెక్క కట్టుకుంటారు, అంతమందినే లోపల ఉంచుతారు.
అవును. అవును.
కాబట్టి కాస్త ప్రైవసీగా చూస్తారు దర్శనం. ఆ ప్రైవసీ పోతుందన్న ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్. అవును.
వీళ్ళే పార్టీ కార్యకర్తలు నాయకులు ఎక్కువగా ఉండేది, అందుకని అది చెయ్యరు.
హ్మ్. అవును. అవును. అవును.
నేను ఎన్నోసార్లు ఈ విషయం గతంలో కూడా చాలాసార్లు మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అక్కడ ఒకప్పుడు డిబేట్ పెట్టారు, ఎడిటర్లను పిలిస్తే నేను వెళ్ళి మాట్లాడాను కూడా.
అదే. అవును. హ్మ్. అదే కదా!
అది అప్పుడు కూడా ఇట్లాగే అదేది దాన్ని ఏమంటారు, మన వీటిట్లో ఉంటాయి చూడండి ఎస్కలేటర్లు, అట్లాంటి ఎస్కలేటర్లు పెడదాం దాని ముందు నుంచి, లేకపోతే కనుక.
హ్మ్. హ్మ్. అందుకే అంటే లోపల మార్పులు జరగగా హ్మ్. హ్మ్.